ఓయమ్మో, ఏం చేస్తున్నావు అని అంటారేమో. నేను ఈరోజు మా పిల్లల కోసం ఉగ్రాన్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో ప్రాసెస్ చెప్తాను. ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే కానీ అమ్మ ఫస్ట్ ప్రాసెస్ చెప్పు అని అంటారేమో. ఫస్ట్గా కడాయి తీసుకొని పప్పులన్నీ వేయాలి. ఏదేం పప్పు అంటే కందిపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఉలువలు, తైదలు, అన్ని పప్పులన్నీ వేయాలి. ఉంటే జీడిపప్పు కూడా వేయచ్చు, బాదం పప్పు కూడా వేయచ్చు. కానీ నాది మిస్టేక్ అయిపోయింది, ఇంట్లో లేకుండే ఆ టైంలో. ఓకే కానీ అమ్మో వేసిన కాడికి చాలే అని అంటారేమో. ఓకే కానీ ఇవన్నీ పప్పులు వేసాక వేగిన తర్వాత నెక్స్ట్ లాస్ట్లో బియ్యం కూడా వేసుకోవాలి ఒక గ్లాసు. అయ్యో అయ్యో మర్చిపోయా, వాము కూడా వేయాలి, పిల్లలకి చాలా మంచిది. అసలు పిల్లలు తిననే తినరు వామ. వామ ఇందులో వేస్తే కొంచెం కడుపు సాఫ్గా ఉంటుంది. ఇలా మంచిగా వేయించుకుంటే వామ వాసన అద్దోస్తుంది, ఎంత బాగా వచ్చిందో తెలుసా. మిక్స్ కడుతుంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ నేను ఎలా ఉడికించుకున్నానో చూపిస్తాను. నేనైతే ఇలానే ఉడికించుకుంటాను. మీరు ఎలా ఉడికించుకుంటారు? అసలు ఉగ్గన్నం ఇలానే చేసుడు కరెక్టా లేదా ఇంకా ఏదన్నా ప్రాసెస్ ఉందా? కామెంట్ కూడా చేయండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో మసలాక మనం పిండి మిక్స్ కట్టుకుంది అందులో వేసి మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ అయ్యాక నా తానైతే తైద పిండి ఉండే తైద పిండి వేసి మాకు మంచిగా ఉడికించుకొని లాస్ట్ దింపే ముందు సాల్ట్ వేసి కలిపి తినబెట్టాను. చాలా మంచిగా తిన్నారు. ఓకే గాయ్స్, లైక్ చేయండి, బాయ్.